మీ అజిత్ పవార్ వర్గం ఏదైతుందో
బట్ ఆయన వయసు అయిపోయింది, ఆయన పని అయిపోయింది, బట్ ఇంటి పంచాయతీలు ఇంకా సర్దుమనగలేదంటే రెండు వినిపిస్తున్నాయి. ఒకటేమో గత వారం కిందనే చర్చలు జరిగినాయి, విలీనం కోసం ప్రతిపాదనలు కూడా సిద్ధమైపోయినాయి. సో ఎన్నికల తర్వాత విలీనం బలంగా జరగబోతుంది, ఫిబ్రవరి 12 కూడా విలీనం చేద్దాం అన్న చర్చ జరిగిందన్నటువంటి ఒకవైపు అయితే కనుక, మొన్న శరద్ పవార్ బారామతిలో క్రిమియేషన్ తర్వాత మాట్లాడినటువంటి మాటల్లో మాకు అంటే కుటుంబంలో ఎట్లాంటి సమస్య లేదంటూ మాట్లాడుతూనే బట్ పొలిటికల్ ఈక్వేషన్స్ మాత్రం చాలా తొందరగా చేంజ్ అవుతున్నాయి. ఈ చర్చలు మొత్తం కూడా బారామతిలో జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా ముంబైలో జరుగుతున్నాయి. ప్రఫుల్ పటేల్ కానీ లేదంటే సునీల్ తట్కరే కానీ ఈ సీనియర్ నాయకులే చర్చలు చేస్తున్నారు. ఏం జరుగుతున్నా, ఏ నిర్ణయాలు తీసుకున్నా ఇవి వాళ్ళు తీసుకున్నట్లే కనిపిస్తోంది. దీని మీద ఎట్లాంటి కామెంట్ కూడా చేయనని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. అంటే ఇది ఒక వాళ్ళ పార్టీ వరకే మాట్లాడుతున్నారు, అది ఆ పార్టీకి చెందినటువంటి విషయంగానే ఆయన మాటల్లో కొంత వ్యక్తమవుతోంది. బట్ అదే నిజమని భావించవచ్చా?
అవును,
బీజేపీ సైడే అజిత్ పవార్ ఎన్సీపీ వెళ్తోంది అనుకోవడానికి ఈ వ్యాఖ్యలు ఏమైనా బలం చేకూరుస్తున్నాయా?
బీజేపీలో చేరే ప్రసక్తే ఉండదు అంటున్నాడు అజిత్ పవార్. ఎందుకంటే ఎన్సీపీకి కొన్ని ఆశయాలు ఉన్నాయి, మరాఠా ప్రాంతంలో మంచి పలుకుబడి ఉంది. శరద్ పవార్ తర్వాత అజిత్ పవార్ బ్రహ్మాండంగా ఇప్పుడు సానుభూతి కూడా వచ్చింది. అంతేందుకు అజిత్ పవార్ కొడుకు కూడా ఉన్నాడు, నాకు పేరు జ్ఞాపకం వస్తలేదు ఇంకా. అంటే ఆయన కొడుకు కూడా రాజకీయాల్లో ఓడిపోయింది మొన్న, తల్లి గెలిచింది కానీ రాజ్యసభ సభ్యురాలకు వచ్చింది కానీ కొడుకు ఓడిపోయాడు. కొడుకు కూడా రాజకీయ అనుభవం ఉన్నవాడే. అందుకని ఇప్పుడు ఏమైందంటే కొంచెం పడకురిచి రాజకీయాలకు రావాల్సిందే శరద్ పవార్.
అవును.
ఇది మాత్రం మన అజిత్ పవార్ వర్గం ఏదైతే ఉందో, ఏది అసలైన ఎన్సీపీ బీజేపీలో చేరదు కాక చేరదు. వీళ్ళు వేరే అస్తిత్వం ఉంటేనే ఉప ముఖ్యమంత్రి వచ్చింది. ఒకవేళ బీజేపీలో కలిసిన తర్వాత అందట్లో వీళ్ళు కూడా అంతే గుంపులో గోవింద అయితే అవుతారు కదా.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఏకనాథ్ షిండేకైనా అజిత్ పవార్ కైనా ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వచ్చినాయి గతంలో అంటే దానికి కారణం ఏంటిది?
అవును.
వేరు పార్టీలు, వేరు కుంపటి ఉన్నది, వేరు పార్టీలు ఉన్నప్పుడు మాత్రమే బీజేపీలో విలువ ఉన్నది, లేకపోతే ఎక్కడ తింటారు దేవుడు అంతే కదా.
అవును.
అందుకని ఇక్కడ అజిత్ పవార్ శరద్ మన వర్గం ఏదైతే ఉందో, ఏదైతే ఎన్సీపీ ఉందో, అసలైన ఎన్సీపీ ఉందో, ఇది బీజేపీలో కలిసే ప్రసక్తి లేదు అసలు.
అవును.
కాకపోతే బలహీనపడేది ఎవరు? శరద్ పవార్ కదా.
అవును.
పార్టీ పరంగా బలహీనపడ్డాడు, పార్టీ గుర్తు కూడా దక్కలేదు. మళ్ళీ గుర్తు కావాలంటే శరద్ పవార్ ఇళ్ళకి రావాల్సిందే. వీళ్ళ వీళ్ళు బీజేపీలో కలవరు, శరద్ పవార్ లో కూడా కలవరు. శరద్ పవారే మళ్ళీ అసలైన ఎన్సీపీ ఇదే కదా, దీనిలో కలవాలి కదా. అందుకనే చేత కాకపోతే ఏమైంది మాటలంటే ఆ పరిణామం తెలుస్తలేమంటుండు. కానీ ఆ రాజకీయ దురంధరుడు, మరాఠా యోధుడు శరద్ పవార్కి తెలియని విషయం అంటే ఏం లేదు. కాకపోతే కుటుంబంలో ఏమైతుందంటే ఆయనను వ్యతిరేకించే వరకు తయారైంది కనుక తప్పనిసరి ఆయన ఈ పరిణామాలు తెలుస్తూనే ఉంటుండు. కానీ ప్రతి పరిణామం తెలుసుకుంటూనే ఉన్నాడు. శరద్ పవార్ లొంగుతుండే, కొంచెం బింకం ఎక్కువ కదా. నేను తమ్ముని భార్య అధ్యక్షురాలు అయితే నేను అందులో కలవాననే బింకం ఎక్కువ ఉంటుంది కదా, పోతుంది. అన్ని ఆ రాజకీయ అవసరం అన్ని
బట్ నడిపించే సారథి ఎవరు? శరద్ పవార్ ఇప్పటికే ఆయన వయోభారంతో ఉన్నారు, మాటల అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు, బట్ క్రియాశీల రాజకీయాల్లో ఉన్నారు. అజిత్ పవార్ లాంటి ఒక పవర్ జంక్షన్ని ఈరోజు ఎన్సీపీ కోల్పోయింది. అటు శరద్ పవార్ ఇంకా ఆయన కూడా కొంత వీక్గా కనిపిస్తున్నారు. ఈవెన్ ఎన్సీపీలో రెండు వర్గాలు చివరికి కలవడం ఖాయం అని చెప్పేసి కొంతమంది ఎన్సీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇప్పటికే విలీన నిర్ణయం తీసుకున్నామని చెప్పినా కానీ ఈ పార్టీని నడిపించేటువంటి నాయకత్వం ఉందా? బలంగా కనిపిస్తోందా?
పెద్ద మనిషిగా పెద్ద మనిషిగా శరద్ పవార్ గౌరవిస్తే ఆయన పెద్దరికం దక్కించుకుంటే ఆయన నడుపుతారు. ఎందుకంటే ఇటు మరదలు, ఇటేమో కోడలు అవుతుంది ఆమె కదా మన సునేత్ర, ఇటు పక్కన మనవడు ఒకడు ఉన్నాడు.
కూతురు
కనుక నా ఉద్దేశం కొత్త తరం వచ్చే ట్రాన్స్ఫర్మేషన్ అంటే కుటుంబ అన్ని ప్రాంతీయ పార్టీలు కుటుంబ పార్టీలు అయినా కనుక ఇక్కడ ఏంటంటే శరద్ పవార్ కనుక కొంచెం పెద్ద మనసుతో తానే ఒక స్నేహస్తం అందించి, లేకుంటే వాళ్ళ నుంచి వచ్చినా కూడా తానే పెద్ద నాటి తాను కింద పడ్డా మీద పడ్డా ఒకటే అన్నట్టు చేస్తుంటే రేపు శరద్ పవార్ గౌరవించి ఆయన పట్టుకున్న రోజులు శరద్ పవార్నే మళ్ళీ అధ్యక్షుడికి ఎన్నుకుంటారని నేను అనుకుంటున్నాను. లేదు మీరెంత మీరు లెక్క ఎంత అనుకోండి, అప్పుడు ఏమైతే సునేత్రనే తన కొడుకును అధ్యక్షురాలు చేస్తే అధ్యక్షుడు చేస్తుంది, నష్టం ఏముంది పార్టీకి? ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నదాన్ని రేపు కొడుకును యువతరంగం చేస్తుంది, అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు కదా? 40 ఏళ్ల అబ్బాయిని చేస్తే మంచిదే కదా. అందుకనే ఒకవేళ శరద్ పవార్ కనుక
ఒకవేళ సార్ ఈ విలీనం జరిగితే, ఒకవేళ ఈ విలీనం జరిగితే కేబినెట్లో ఏమైనా చేంజెస్ ఉంటాయా? ఒక భారీ మార్పులు ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా లేకపోతే?
ఏముండకపోవచ్చు. శరద్ పవార్ ఏమైనా షరతులు పెడితే ఒకటో రెండు మంత్రి పదవులు అడుగుతుండొచ్చు. ఎట్లా ఖాళీ ఉన్నాయి, ఒకటో రెండు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి కనుక వీళ్ళ వర్గం కూడా తోడైతే ఎప్పుడు కూడా 1 1 + 1 2 కావచ్చు, 11 కూడా కావచ్చు. ప్లస్ తీసేస్తే ఒకటి పక్కన ఒకటి ఇస్తే 11 కూడా అవుతాయి. కనుక వాళ్ళు బలమైతే బీజేపీకి నష్టమే.
అవును.
శరద్ పవార్ కలవద్దని కోరుకుంటుంది బీజేపీ. ఇప్పుడు వీక్ అయిన అజిత్ పవార్ వర్గమే ఉండాలి అనుకుంటది. అంటే వాళ్ళిద్దరు కలిసి బలం అవుతారు కదా. ఇంకా రేపు శరద్ పవార్ ప్రతిదాన్ని కోరికలు కోరుతుంటాడు, ప్రతిదాన్ని పుల్ల పెడుతుంటాడు, అనుభవం ఎక్కువ కదా. అందుకనే బీజేపీలో ఉన్న అద్వానీనే పక్కన పెట్టిండ్రు వాళ్ళు కదా. ఎందుకు రాష్ట్రపతిని ఎందుకు చేయలేదు బీజేపీని? అద్వానీ రాష్ట్రపతిని చేస్తే తెల్లారేస్తే మనకు మోడీకి పక్కలో బలంలాగా మారేవాడు కదా పార్టీ ఇచ్చింది పార్టీలో. అందుకని అంత బతుకుని అట్లా చేసి కూడా ఆయన పక్కన పెట్టింటే మరి శరద్ పవార్ ఎంత లెక్క వీళ్ళకు. కనుక శరద్ పవార్ ఆలోచన ఎంతసేపు కాంగ్రెస్ వ్యతిరేకమై బయటకు వచ్చినా కాంగ్రెస్ ఆలోచనలే ఉంటాయి. ఇండి కూటమిని బలోపేతం చేసింది కానీ బలహీనపడదని తాను చెప్పింది తానే అవకాశవాది ఒక రకంగా చెప్పాలంటే. మహారాష్ట్ర రాజకీయాల వరకు శరద్ పవార్ సరైన రాజకీయమే కానీ బయట దేశ రాజకీయాలకు వచ్చినాక శరద్ పవార్ అవకాశవాదమే కదా. ఇప్పుడు చాలా పాట్నాలో పుట్టిన పార్టీ మన బెంగళూరులో సహకరించిన అదే మన శరద్ పవార్ బెంగళూరు తర్వాత సభలో సమావేశాల్లో ఇండి కూటమిలో పాల్గొనలేదు ఎక్కడా కూడా. చూశారు కదా మీరు. కాంగ్రెస్ వ్యతిరేకంగా వ్యాఖ్య చేస్తాడు, బీజేపీకి అనుకూల వ్యాఖ్యలు చేస్తుంటాడు.
అవును అవును.
కనుక ఇప్పుడు కొంత వయసు అయిపోయిన సందర్భంలో ఆయన బ్యాలెన్స్ తప్పిండని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు నిజంగానే ఆయన పెద్దరికం నిలబెట్టుకుంటే సునేత్రను ఆశీర్వదించాలి. వీడు కోడలు కనుక, అట్లాగే మనవడు ఉన్నాడు, తనకు కూడా సుప్రియ సూలే, తనకు వారసత్వం లేదు.
సో కుటుంబం ఐక్యంగా ఉందన్నటువంటి సంకేతాలు రేపు మహారాష్ట్రకి ఇస్తారా? అట్లాంటిది ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఎందుకంటే మాకు సంబంధం లేదు, మాకు తెలియకుండా నిర్ణయాలు జరిగిపోతున్నాయి, బాంబేలో జరుగుతున్నాయి అన్న మాట తర్వాత.
నేను ఇంకొక అది కనుక అంటే ఇంకా వీక్ అవుతాడు.
శరద్ పవార్ అంటున్నాడు అంటే దానివల్ల వీక్ అవుతున్నాడు. ఎందుకంటే తన దృష్టి అంతా ఇప్పుడు ఎట్లాగో ఆడవాళ్ళదే రాజ్యమైంది కదా, ఇప్పుడు ఆయన మన కోడలే వచ్చింది కదా, తన కూతురు కూడా ఉంది. ఇప్పుడు ఏమైంది అంటే శరద్ పవార్ కూతురు లేవు, బిడ్డ లేరు, ఒకటే కూతురు, బిడ్డ కొడుకు లేరు ఆయనకు.
అవును. అవును. అవును.
ఎందుకంటే సుప్రియ సూలే కూడా ఎంపీగా ఉన్నది.
సుప్రియ పవార్.
ఒకవేళ మధ్య మార్గంగా ఉంటే శరద్ పవార్ తన కూతుర్ని ప్రెసిడెంట్ చేయమని కోరొచ్చు అంటున్నాడు.
అవును.
శరద్ పవార్ ఏమో పెద్దరికంగా ఉండి వ్యవస్థాపకుడు కదా ఆ పార్టీకి, వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఆయనే వండుకుంటూ ఒకవేళ చేసుకుంటే కూతురికి ఏమైనా కోరతాడేమో నేను అనుకుంటున్నాను. కూతురికి ఇస్తే మళ్ళీ ఏకమేకై రేపొద్దున మరి ఇటు పక్కన సునేత్రని వీక్ చేసే అవకాశం ఉంటది కదా. అందుకని శరద్ పవార్ తెలియకుండా పావులు కలుపుతుందంటే బీజేపీ
అట్లా చూస్తే ఖచ్చితంగా వారసత్వానికే మొదటి ప్రయారిటీ ఉంటుంది ఏ రాజకీయాలు చూసినా కానీ.
ఖచ్చితంగా. ఇప్పుడు మీరు అంటున్నారు కదా, ఏదైనా మనం అనుకునేది ఏంటంటే ప్రాంతీయ పార్టీలన్నీ ప్రైవేట్ ఆస్తులు, అది ఏదైనా సరే. తెలుగుదేశం అయితే chandrababu నాయుడు, తర్వాత లోకేష్, కాంగ్రెస్ అయితే వైసీపీ అయితే జగన్మోహన్ రెడ్డి వారసుడు, మనకు బీఆర్ఎస్ అయితే kcr వారసుడు. చూస్తున్నాం కదా, ఏ పార్టీ మన దేశంలో ఉన్న అన్ని పార్టీలు, స్టాలిన్ వెళ్తలేడా కరుణానిధి వారసుడుగా? అందుకనే దేశంలో లాలూ ప్రసాద్ కొడుకు కానీ ఎవరైనా మొత్తం అన్ని ప్రాంతీయ పార్టీలు ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయాయి.